జై గురుదత్త, శ్రీ గురుదత్త. భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్న నాట్య నృత్య రీతులను భారతీయ నాట్యం లేదా భారతీయ నృత్యం అని సాధారణంగా మనం అంటూ ఉంటాం. సరే, ఇంకా భారతదేశంలో అనేక అనేక నాట్య రీతులు మనకు కనిపిస్తూ ఉంటాయండి. శాస్త్రీయంగా చూస్తే ప్రతి రాష్ట్రంలోనూ సాంస్కృతిక నాట్యములు ఉన్నాయని మనకి తలపిస్తూ ఉంటాయి. అలాగే బాలీవుడ్లో నాట్యం ఒక ప్రత్యేకతను సంతరించుకుందండి. ప్రపంచవ్యాప్తంగా అభిమానాన్ని కూడా చూరగొంది. ఇంకా భారతీయ నాట్య రీతులంటే ఎలా ఉంటాయంటే అనేక విధాలుగా ఉన్నాయండి. అయితే భారతీయ నాట్య రీతులు అనేక విధాలుగా ఉన్నా ప్రధానంగా దీన్ని రెండు వర్గాలుగా విభజించారు. ఏంటా రెండు వర్గాలు అంటే, ఒకటి సంప్రదాయ నృత్య రీతులు అంటారు, లేదా శాస్త్రీయ నృత్య రీతులు అంటారు. రెండోది జానపద గిరిజన నృత్య రీతులు. ఈ రెండు వర్గాలుగా విభజించడం జరిగిందండి. అయితే ఇవి కాకుండా ప్రస్తుతం అన్ని రీతుల్లోనూ ప్రధానంగా పాశ్చాత్య దేశీయ విధానాలను మేళవించి రూపొందించిన నృత్య విధానాలు ప్రస్తుతం జనాదరణ కలిగి ఉన్నాయంటంలో అతిశయోక్తి కాదు. సినిమా రంగంలో ఇవి ప్రముఖమైన స్థానాన్ని ఆక్రమించి ఉన్నాయి. వీటిని ఏమంటామంటే ఆధునిక నృత్య రీతులు అని మనం అనవచ్చు. అసలు నృత్యం అంటే ఏంటి? సాధారణంగా సంగీతానికి పారవస్యమై శరీరంలో ఏర్పడే కదలికలు లేదా లయబద్ధ సంగీతానికి శరీరం లయబద్ధంగా కదలడం అని అర్థం. అయితే అటువంటి నృత్యాల్లో లయబద్ధంగా వెళ్ళే సంప్రదాయ నృత్యాలు అనేక రకాలుగా ఉన్న వాటిలో ముఖ్యమైనది కథక్గా మనం మాట్లాడుకోవచ్చు. kathak అనగానే పురాతన భారతీయ శాస్త్రీయ నృత్యం యొక్క ప్రధాన శైలుల్లో ఒకటిగా మనం మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా సాంప్రదాయకంగా కథాకరులు లేదా కథక్కులుగా సూచించబడేటటువంటి ఉత్తర భారతదేశంలో నుండి ఉద్భవించింది ఈ kathak అని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు పెద్దవారు. సరే, కథాకరులు సంగీత, నృత్య మరియు పాటల ద్వారా పురాణ కథలను ముఖ్యంగా తెలియజేసేవారు పూర్వకాలంలో. సరే, భక్తి ఉద్యమ సమయంలో ఈ శైలి బాగా అభివృద్ధి చెందిందండి. ఇది మధ్యయుగ హిందూ ధర్మంలో ఉద్భవించిన ఆస్తిక భక్తి ధోరణిగా చెప్పుకోవచ్చు. కథాకారులు లయబద్ధమైన పాదాల కదలికలు, చేతి సంజ్ఞలు, ముఖ కవళికలు మరియు కంటి పనితనం ద్వారా కథలను తెలియజేసేవారు. అంటే అక్కడ ఏదైనా ఒక సంఘటన వచ్చిందంటే ఆ సంఘటనని శరీరంలోని అవయవాల ద్వారా, కదలికల ద్వారా చెప్పేవారు. కోపంగా చెప్పాలి అన్నప్పుడు కన్ను ఎర్ర పెట్టి చెప్పేవారు. ఇలాగా అనేక రకాల కదలికల ద్వారా ఆ నృత్య రీతులను చూపించేవారు. ప్రాచీన పురాణాలు మరియు గొప్ప భారతీయ ఇతిహాసాల నుండి, ముఖ్యంగా శ్రీకృష్ణుని జీవితం నుండి ఇతిహాసాలతో కూడిన ఈ ప్రదర్శన కళ ఉత్తర భారత రాజ్యాల ఆస్థానంలో బాగా బాగా ప్రాచుర్యం పొందిందండి. ఈ నృత్య రూపం యొక్క మూలాలు మాత్రం ప్రాచీన భారతీయ నాటక శాస్త్రజ్ఞుడు మరియు సంగీత విద్వాంసుడైనటువంటి భరతముని రచించిన నాట్యశాస్త్రము అనే ప్రదర్శక కళపై సంస్కృత హిందీ వచనంలో ఇది ఖచ్చితంగా మనకు దొరుకుతుందండి, ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. అంటే నాట్యశాస్త్రము అనే ప్రదర్శక కళలపై సంస్కృత హిందూ వచనంలో ఇది మనకి దొరుకుతుంది. సరే, ఇంకా శివుని తాండవ నృత్యము, నటనా పద్ధతులు, నిలబడిన భంగిమలు, హావభావాలు, ప్రాథమిక దిశలు, భావము మరియు రసాలతో సహా భారతీయ శాస్త్రీయ నృత్యాల యొక్క వివిధ సిద్ధాంతాలను నాట్యశాస్త్రం వివరిస్తుందని ఒక రష్యన్ పండితురాలు ఆమె పేర్కొన్నారండి. ఆమె పేరు ఏంటంటే నటాలియా లిడోవా. ఆమె భారతీయ నృత్యానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఆవిడ చాలా చక్కగా పొందుపరిచారు. మేరీ స్నోడ్గ్రాస్ అనే ఒక ఈ నృత్య రూపం యొక్క సంప్రదాయం దాదాపు 400 BC నుండి గుర్తించబడిందని పేర్కొన్నారు. సరే, భారతదేశంలో మధ్యప్రదేశ్లో సట్నా జిల్లాలో ఒక గ్రామం ప్రారంభ భారతీయ కళకు ప్రతినిధిగా నిలుస్తుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ లభించిన 2వ శతాబ్దం ఆధారాలను బట్టి kathak దశలను పోలిన చేతి స్థానాలతో విభిన్న నిలువ భంగిమల నృత్యాకార శిల్పాలను వివరిస్తున్నాయని కూడా కొంతమంది చరిత్రకారులు చెప్పడం జరిగిందండి. అంటే 2వ శతాబ్దం నుంచి ఉంది ఈ kathak భంగిమలు శిల్పాలలో కనిపించడం ఏంటి, తవ్వకాల్లో బహుశా 2వ శతాబ్దం నుంచి ఉండవచ్చు అని చరిత్రకారులు చెప్తున్నారు. వీటిలో చాలా వరకు పతాకహస్త ముద్రను ప్రతిబింబిస్తున్నాయి. సరే, kathak అనే పదము వేద సంస్కృతి పదం అండి. కథ నుండి తీసుకోబడింది. దీని అర్థం ఏంటంటే కథ అయితే కథక అనే పదానికి అనేక హిందూ ఇతిహాసాలు మరియు గ్రంథాల్లో చోటు లభించింది. అంటే కథ చెప్పే వ్యక్తి ఖచ్చితంగానండి. అయితే భక్తి ఉద్యమ భక్తుడైనటువంటి ఈశ్వరీ ప్రసాద్ స్థాపించారనే చెప్పుకోవచ్చు ఈ ఉద్యమాన్ని. అది ఈశ్వరీ ప్రసాద్ ఆగ్నేయ ఉత్తరప్రదేశ్లోని హండియా గ్రామంలో నివసించేవారు. సరే, శ్రీకృష్ణుడు అతని కల్లోకి వచ్చి నృత్యాన్ని పూజారూపంగా అభివృద్ధి చేయమని సూచించారని చెప్తూ ఉంటారు అందరూ కూడా. సరే, ఆయన అక్కడి నుంచి ఈ నృత్య రీతుల్ని చాలా బహిర్గతం చేశారు. తన కుమారులైన అడ్గూజీ, కడ్గూజీ మరియు తులారాంజీలకు నృత్య రూపాన్ని నేర్పించి, వారు మళ్ళీ వాళ్ళ వారసులకు నేర్పించి, తదనంతరం ఈ సాంప్రదాయం 6 తరాలకు పైగా కొనసాగిందని, తద్వారా ఈ గొప్ప వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళిందని ఇది kathak అని చాలామంది చెప్తారు. ఇది kathak యొక్క లక్నోకి చాలా ప్రసిద్ధి చెందినటువంటి భారతీయ సాహిత్యం ద్వారా వచ్చిందని కూడా చాలామంది అంటూ ఉంటారండి. అయితే హిందీ మన హిందూ ఇతిహాసాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ పురాతన శాస్త్రీయ నృత్య రూపాన్ని మొఘల్ కాలం నాటి న్యాయస్థానాలు మరియు ప్రభువులు కూడా బాగా ఆకర్షించాయనే చెప్పుకోవాలి. అయితే వాళ్ళని ఆకర్షించిన వాళ్ళు వాడే విధానం వేరేగా ఉండేది. మన పురాతన సంప్రదాయంలో ఉన్నటువంటి విధానాలు వేరు, వాళ్ళ విధానాలు వేరు. మొఘల్ ఎంపైర్స్ కూడా దీన్ని ఇష్టపడ్డారు. అయితే వాళ్ళు ఇష్టపడటం వేరే విధానంలో ఇష్టపడ్డారు. మొఘల్ కోర్టులో ప్రదర్శించిన నృత్యం మతపరమైంది లేదా ఆధ్యాత్మిక భావాలను తెలియజేసి నిర్దిష్ట వృత్తాలకు ఎక్కువగా సూచన లేకుండా వారు దేనికి ప్రాధాన్యత ఇచ్చారంటే శృంగార రూపాన్ని స్వీకరించే విధంగా తీసుకున్నారు ఇందులో కథక్లో. అయితే ముస్లింలు ప్రేక్షకులను ఆ లైంగిక ప్రదర్శనలతో అలంకరించేందుకు ప్రధానంగా నృత్యకారులను మెరుగులు దిద్దేవారు. వాళ్ళు ఆ పరంగా కథకని ఇష్టపడేవారు. ఇవి పురాతనమైన నృత్య భావనకు భిన్నంగా ఉన్నప్పటికీ కూడా నిజానికి పురాతనమైన నృత్య భావనలో ఇవి లేవు. అయితే మొఘల్ ఎంపైర్స్ మాత్రం దీనికి రంగులు పూమి వాళ్ళ అభిప్రాయాలను దీని మీద రుద్దారు. సరే, నిజానికి చెప్పాలంటే రాధాకృష్ణుల ప్రేమ వంటి సూక్ష్మ సందేశాన్ని ఈ kathak నృత్యాలు బాగా కనిపిస్తాయండి. చివరికి మధ్య ఆసియా మరియు పర్షియన్ ఇతివృత్తాల దాని కచేరీలు భాగమైపోయాయి. 18వ శతాబ్దంలో వలస పాలన యొక్క ఆవిర్భావం, 19వ శతాబ్దంలో వలస పాలన స్థాపన తర్వాత కథక్తో సహా ధిక్కార వినోదము మరియు నిరుత్సాహానికి గురి అయిన వివిధ శాస్త్రీయ నృత్య రూపాలు నిజంగా క్షీణించిపోయాయండి. దానికి ప్రధాన కారణం ఇంగ్లీషు వాళ్ళనే చెప్పుకోవచ్చు. ఆంగ్లికన్ మిషనరీలు హిందూ మతం గురించి విమర్శించేవారు. ఆ విమర్శించే వాళ్ళలో రెవరెండ్ జేమ్స్ లాక్ అనే ఆయన, అతను బాగా హిందూ ధర్మాన్ని వ్యతిరేకించాడు. ఆ జేమ్స్ లాంగ్ ఏం చేశాడంటే, ప్రతిపాదన ఏం చేశాడంటే, kathak కళాకారులు క్రైస్తవ మతానికి సంబంధించిన యూరోపియన్ ఇతిహాసాలు మరియు కథలను స్వీకరించి భారతీయ మరియు హిందూ ఇతిహాసాలను తొలగించాలని సూచించారు.
అసలు ఈ kathakకు కేవలం క్రైస్తవులకి మాత్రమే పరిమితం చేసి హిందూ ఇతిహాసాలను తొలగించండి అని చెప్పేసి రెవరెండ్ చెప్పాడనమాట. సరే, క్రైస్తవ మిషనరీలు అటువంటి అభ్యాసానికి ఆపడానికి 1892లో నాట్య వ్యతిరేక ఉద్యమం ప్రారంభించారు. ఇంకా 1900లో ప్రచురించబడిన మార్కస్ బి ఫుల్లర్ రచించిన the wrongs of Indian womanhood అనే పుస్తకంలో హిందూ దేవాలయాలు మరియు కుటుంబ కార్యక్రమాల్లో kathak ప్రదర్శనల సమయంలో ఉద్వేగభరితమైన ముఖ కవళికలు మరియు ఇంద్రియాలకు సంబంధించిన హావభావాలు ఉన్నాయని తెలియజేశారు. సార్, బ్రిటిష్ వలస పాలనలో ఉన్న మద్రాస్ ప్రెసిడెన్సీ 1910లో హిందూ దేవాలయాల్లో ఈ నృత్యం ఆచారంగా ఉంది, దీన్ని నిషేధించండి అని పెట్టారు. సరే, సాంఘిక సంస్కరణల సాగుతూ అటువంటి గొప్ప మరియు హిందూ పురాతన సంప్రదాయాన్ని హింసించడాన్ని భారతీయ సమాజం మాత్రం నిషేధించింది. అలా చేయటానికి వీల్లేదు అని పట్టుపట్టారు. చాలామంది శాస్త్రీయ కళాకారులకు, పునరుజ్జీవకులకు ఇటువంటి వివక్షత వ్యతిరేకంగా ప్రశ్నించారు. మీరు కథక్కను ఆపటానికి మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ అర్హతలు లేవు అని మన వాళ్ళందరూ కూడా వాళ్ళని పట్టుకున్నారు గట్టిగా. సరే, అటువంటి తిరుగుబాటు మధ్యలో కుటుంబాలు ఈ పురాతన నృత్య రూపాన్ని అంతరించిపోకుండా ఉంచడానికి బాగా కృషి చేసాయని చెప్పాలండి. ఆ క్రమంలో అక్కడ ఏం చేశారంటే, ఇదివరకు kathak అంటే ఆడవారు ఎక్కువ నేర్చుకునేవారు. సరే, ఎప్పుడైతే అంతరించిపోకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో మన వాళ్ళు ఏం చేశారంటే అబ్బాయిలు కూడా శిక్షణ ఇవ్వటం రూపొందించారు. దాంతో దాదాపు 19వ శతాబ్దం నుంచి కూడా అబ్బాయిలు రంగప్రవేశం చేసి 20వ శతాబ్ద ప్రారంభంలో భారత స్వాతంత్ర ఉద్యమం యొక్క పురోగతి, జాతీయ సంస్కృతి మరియు సంప్రదాయాన్ని పునరుద్ధరించడానికి మరియు దేశం యొక్క సారాంశాన్ని పునరుత్థానం చేయడానికి, భారతదేశం యొక్క గొప్ప చరిత్రను తిరిగి కనుగొనడానికి భారతీయుల్లో ఒక ప్రయత్నాన్ని చూసిన విధంగా ఈ kathak గురించి మనం మాట్లాడుకోవచ్చు. అలా kathak నృత్యం భారతదేశంలో నిలబడిపోయింది. ఎప్పుడైతే అబ్బాయిలకి నేర్పించారో వాళ్ళ వ్యతిరేకత ఆడవారికి వద్దని చెప్పేసి వాళ్ళు ఎప్పుడైతే అన్నారో, సరే అబ్బాయిలకి నేర్పించి కథక్కను కాపాడుకోగలిగారు. kathak నృత్యాన్ని వంశపారంపర్యంగా స్వీకరిస్తూ ఆ నృత్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన కళాకారులు చాలా అరుదుగా ఉంటారండి. అంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి చాలామంది భయపడిపోయి అసలు kathak నేర్చుకున్నాం అనే మాట కూడా చెప్పకుండా భయపడిపోయారు ఆంగ్లేయులు వల్ల. అందువలన కొంతమంది అబ్బాయిలకి నేర్పి ఆ వృత్తిని అలా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. అలా ఇలాగా వంశపారంపర్యంగా స్వీకరిస్తూ ఆ నృత్యాన్ని వెలుగులో తీసుకొచ్చిన కళాకారులు చాలా అరుదుగా ఉంటారండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే, వారిలో ఒకరిగా తన జీవితాన్ని, పూర్తి జీవితాన్ని kathak నృత్యానికి అంకితం చేసిన వ్యక్తిగా చరిత్ర పుటల్లో లిఖింపబడిన వ్యక్తి నేటి మన ప్రాతస్మరణీయులు మాస్టర్ gopikrishna గారు.
gopikrishna గారు kathak నృత్య కళాకారు కుటుంబంలో, ఆ కుటుంబంలోనే జన్మించారు. ఆయన ఆ పరంపర అంతా కూడా kathak నృత్య కళాకారుల పరంపరే. ఆయన తాతగారు పండిట్ సుఖదేవ్ మహారాజు గారు నృత్య గురువు అండి. ఆయన అద్భుతమైన నృత్య గురువు ఆయన. ఆమె పినతల్లి గారు సితారాదేవి గారు కూడా నృత్య కళాకారిణి. అంటే కుటుంబంలో ఆ జీన్స్ ఉన్నాయి కాబట్టి ఈయనకి కూడా అది వచ్చిందని మనం మాట్లాడుకోవచ్చు. అయితే పినతల్లి గారు సితారాదేవి గారు kathak నృత్య కళాకారిణి అయినప్పటికీ కూడా ఆమె ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శనలు కూడా ఇచ్చిన మహానుభావురాలు ఆమె. gopikrishna గారు 11 ఏళ్ల ప్రాయంలోనే తన తాతగారి వద్ద నృత్యం నేర్చుకున్నారు. సరే, శంభు మహారాజ్ అనే గురువు వద్ద కూడా నృత్య కళను అభ్యసించారు. gopikrishna మాస్టారు kathak నృత్యంతో పాటు భరతనాట్య నృత్యాన్ని మహాలింగం పిళ్ళే మరియు గోవిందరాజ్ పిళ్ళేల వద్ద భరతనాట్యాన్ని పూర్తిగా నేర్చుకున్నారు. ఆయన ఎప్పుడు కూడా కొంచెం నృత్య రీతులంటే ఆయన బాగా ఇంట్రెస్ట్ ఫీల్ అయ్యేవారు అనమాట. అందువలన వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చేటటువంటి నృత్య రీతులు కాబట్టి దాన్ని ఎప్పుడూ కూడా ఆయన దూరంగా పెట్టలా, బాగా ఇంట్రెస్ట్ ఫీల్ అయ్యి దాని మీద కష్టపడాలని తత్వంతో ముందుకెళ్ళాడే. ఆయన తన 15 సంవత్సరాల వయసులో ఆల్ బెంగాల్ మ్యూజిక్ కాన్ఫరెన్స్ వద్ద నటరాజ్ బిరుదుతో సత్కరించబడ్డారండి మన మాస్టర్. అయితే 1992లో తన 17 సంవత్సరాల ప్రాయంలో gopikrishna మాస్టారు బాలీవుడ్లో ప్రవేశించి అతి పిన్న వయస్కుడైన నృత్య దర్శకునిగా ఆయన అనేక రకాలైన చిత్రాలకు నృత్య దర్శకత్వం వహించారు. నిజానికి చెప్పుకోవాలంటే సఖీ చిత్రంలో మధుబాలకు నృత్య సహకారం అందించారండి ఆయన. అదేవిధంగా 1955 పూర్వకాలం మాట్లాడుకుంటే 1955లో జనక్ జనక్ పాయలు బాజే చిత్రంలో మొట్టమొదటిసారిగా ఆయన ప్రవేశించారు. ఆ చిత్రంలో ఆయన గిరిధర్ పాత్రలో చాలా ప్రతిభావంతమైన నర్తకునిగా నటించారు. ఆ చిత్రం విజయవంతంగా ప్రదర్శించబడి క్లాసికల్ నృత్య ప్రజాదరణ పొందడానికి తోడ్పడిందని చెప్పుకోవచ్చు. ఆయన మాస్టర్ gopikrishna మాస్టారు దస్తాన్ మెహబూబ్, ఉమ్రో జాన్, the perfect murder వంటి చిత్రాలకు నృత్య దర్శకత్వం కూడా వహించారు. సరే, ఇంకా 1960, 1970లో ఆయన భారతదేశ సరిహద్దు ప్రాంతాల్లో సునీల్ దత్ అజంతా ఆర్ట్స్ ట్రూప్తో వెళ్ళి ఆ సైనికులకు కూడా వినోదభరితమైన నృత్య రీతులు ఆయన చూపించారు. ఆ తర్వాత ఆయన నటేశ్వర్ భవన్ డ్యాన్స్ అకాడమీని, నటేశ్వర్ కళామందిర్ను ప్రారంభించారు. 1975లో భారత ప్రభుత్వం ఆయనకి విశిష్ట పురస్కారమైన పద్మశ్రీని అందజేసింది.
ఆయన ఎంత గొప్ప మాస్టర్ అంటే మన gopikrishna మాస్టారు, ఆయన నిరంతరాయంగా 9 గంటల 20 నిమిషాలు kathak నృత్యాన్ని చేసి ప్రపంచ స్థాయిలోనే రికార్డుని నెలకొల్పారు కథక్లో. gopikrishna మాస్టారు kathak నృత్యంలో బెనారస్ శైలిలో ఉన్నటువంటి నిష్ణాతులను కూడా చెప్పుకోవచ్చు. ఆయన కథాకళి నృత్యంలో అనేక అంశాలను ప్రవేశపెట్టారండి. కొత్త కొత్త రకాలను ఆయన ప్రవేశపెట్టేవారు నృత్య రీతుల్లో. అయితే gopikrishna మాస్టారు 1954లో కథా నృత్య కళాకారిణి అయిన సావిత్రి గారిని వివాహం చేసుకున్నారు. అంటే ఆమె కూడా kathak నృత్యంలో పండినటువంటి ఆవిడని కూడా వివాహం చేసుకోవడం జరిగింది. 1954లో ఆయనకి వివాహమైంది. సరే, ఇంకా 1981లో ఆ దంపతులకు షంపా సోతాలియా అనే కుమార్తె జన్మించింది. ఆమె కూడా ఎక్కడికి పోతుంది, బ్లడ్లో ఉన్న రిలేషను, ఆమె కూడా నృత్య దర్శకురాలిగా కీర్తింపబడుతున్నారండి. సరే, ఇంకా gopikrishna మాస్టర్ సేవలు తెలుగు చిత్రసీమకు కూడా బాగా వినియోగించుకున్నాయండి. ఆ మాస్టర్ను ఉత్తరాది వాళ్లే కాదండి, మనం కూడా బాగా ఉపయోగించుకున్నాం. ఆయనకి సముచిత స్థానం కూడా తెలుగు చిత్రసీమ ఇచ్చింది. ముఖ్యంగా భక్త జయదేవ చిత్రంలో రాధాకృష్ణ నాట్య ఘట్టంలో శ్రీకృష్ణుడుగా ఆయన మన మాస్టర్ gopikrishna మాస్టర్ నటించి చాలా ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు భక్త జయదేవ సినిమాలు. ఇదే gopikrishna మాస్టర్ గురించి చెప్పాలంటే ఖచ్చితంగా బాగా ఉన్న విషయం చెప్పాలంటే తెలుగు చిత్రసీమలో భూకైలాస్ చిత్రం అండి. ఈ చిత్రంలో అందులో gopikrishna మాస్టారు తన నృత్య విశ్వరూపం చూపించారండి. అది ఈ సందర్భంలో మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మాస్టర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి భూకైలాస్ చిత్రంలో మాస్టర్ ఏ సందర్భంలో gopikrishna మాస్టర్ తన విశ్వరూపం చూపించగలిగారంటే ఒక చిన్న సందర్భం. పరమశివుణ్ణి భక్తుడైన రావణాసురుడు ఒకరోజు తన తల్లి కోరిక మేరకు శివలింగం, ఆత్మలింగం తెస్తానని శపథం చేసి తపస్సుకు వెళ్తాడు. లంకాధిపతి రావణాసురుడు గొప్ప శివభక్తుడు కదండి. మహాశివుడు ఆత్మలింగాన్ని సాధించి అమరత్వం పొందాలని రావణాసురుడికి విపరీతమైన కోరిక కలిగింది. తల్లి మాటల ప్రకారంగా ఆత్మలింగం కోసం మహాశివుణ్ణి రావణాసురుడు భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తున్నాడు. రావణాసురుడు తపస్సు మెచ్చుకున్న మహాశివుడు ఆయనకి ప్రత్యక్షమై ఏం వరం కావాలి నాయనా అని అడిగాడు. రావణ, నీకేం వరం కావాలి అని అడిగాడు. అదే సమయంలో వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు వద్దకు నారదముని వెళ్ళారు. రావణుడి మనస్సును మార్చాలని మహావిష్ణువును ప్రార్థించారు. అయితే రావణాసురుడు ఆలోచనను శ్రీ మహావిష్ణువు మార్చడంతో రావణాసురుడు మహాశివుని ఆత్మలింగాన్ని అడగటానికి బదులుగా పొరపాటుగా పార్వతీదేవిని అడిగాడు. వెంటనే మహాశివుడు అంగీకరించి పార్వతీదేవిని రావణాసురుడికి ఇచ్చేశాడు.
పార్వతీదేవితో సహా రావణాసురుడు తన లంకాపట్నానికి తిరిగి ప్రయాణం అయ్యాడు. ఆ దారిలో ఎవరితో ఈ పార్వతీదేవిని తీసుకెళ్తూ ప్రయాణం అయ్యాడు. ఆ దారిలో నారద మహాముని రావణాసురుడికి కనిపించాడు. కనిపించి, మహాశివుడు నిజమైన పార్వతీదేవిని ఇవ్వలేదయ్యా రావణ, నీకు మహాకాళిని ఇచ్చాడు. నువ్వు అబ్జర్వ్ చేసేవో లేదో, నీకు ఇచ్చింది పార్వతీదేవిని కాదు, నీకు ఇచ్చింది కాళికాదేవిని పంపించాడు నీ వెనకాల అని చెప్పాడు. రావణాసురుడికి అది నిజమో కాదో అని వెనక్కి తిరిగి చూసేవాడికి అసలైన పార్వతీదేవి ఇక్కడ లేదు, పాతాళంలో ఉంది, నీ వెనకాల పంపించింది ఎవరయ్యా అంటే పార్వతీదేవి బదులుగా కాళికా అవతారంలో పంపించాడు నీ వెనకాల శివుడు అని చెప్పేసి అంటాడు. వెంటనే రావణాసురుడికి పార్వతీదేవిని తీసుకోవాలి, ఈవిడ్ని విడిచిపెట్టాలి కాళికాదేవిని, ఈవిడ్ని శివుడి దగ్గర తీసుకెళ్తాడు. పార్వతీదేవిని వెతుకుతూ రావణాసురుడు పాతాళానికి వెళ్తాడు. సరే, అక్కడ మండోదరి పార్వతీదేవిని భావించి వివాహం చేసుకున్నాడు అనుకోండి, అది వేరే విషయం. రావణాసురుడు ఏం చేస్తాడంటే ఈ కాళికా రూపంలో ఉన్నటువంటి ఈవిడిని శివుడి దగ్గర తీసుకెళ్తాడు. ఈ పార్వతి కాదు నాకు పంపించింది, ఎవరో భూతాన్ని పంపించావు అని చెప్పడం కోసం తీసుకెళ్తాడు. సరే, ఇలా పరిస్థితుల్లో వెళ్ళే పరిస్థితుల్లో కాళికా రూపాన్ని శివుని దగ్గర తీసుకెళ్లే సందర్భంలో శివతాండవాన్ని డైరెక్టరు అక్కడ పెట్టారండి. చాలా అద్భుతమైన శివతాండవం. సరే, అక్కడ డైరెక్టర్ ఎవరంటే దానికి కె శంకర్ గారు పెట్టారు. సినిమా కథ ఎవరయ్యా అంటే మహానుభావుడు సముద్రాల రాఘవాచార్యుల వారండి. అందుకనే ఆ సినిమా అంతగా బాగా పండింది, ఆడింది కూడా సినిమా. శివతాండవంలో ఏ హీరోని పెడదాము, ఎవరిని పెట్టినా కొంచెం కష్టమే. ఎందువల్లంటే శివతాండవం చేయాలి. అక్కడ తాండవం చేయాలంటే దాదాపు ఒక 5 నిమిషాలు ఉండే నృత్యం అండి. అక్కడ బాగా పండించలేరు ఎవరిని పెట్టినా అనే ఉద్దేశంతో సీనియర్ యాక్టర్లను ఎవరిని పెట్టినా పండించలేరు. రావణాసురుడు పాత్ర ఎన్టీ రామారావు గారు వేశారు. మరి ఈ క్రమంలో అక్కడ శివుడి పాత్రని మెప్పించాలి అంటే, తాండవం చేయాలి అంటే అక్కడ ఆ నాట్యం వచ్చిన వాళ్ళే ఉండాలి. వెంటనే కె శంకర్ గారు సముద్రాల వారు gopikrishna మాస్టర్ గారిని ఆ పాత్ర వేయమని అన్నారు. చాలా చాలా అద్భుతమైన నృత్యం gopikrishna మాస్టారు అది చేశారండి. ఇది అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా భూకైలాస్ సినిమా మనకి యూట్యూబ్లో దొరుకుతుంది, చూడండి. ఈ నృత్యం చూడండి, ఎంత అద్భుతంగా మాస్టర్ చేశారంటే gopikrishna మాస్టారు ఒక 5 నిమిషాలండి ఆ నృత్యం అద్భుతంగా పండించారు మాస్టర్. భూకైలాస్ చిత్రంలో నృత్యం చేసి gopikrishna మాస్టారు నభూతో నభవిష్యతి అని అనిపించారండి. అలా ఎవరూ చేయలేరు ఇంక మళ్ళీ, అంత అద్భుతంగా పండించారు gopikrishna మాస్టర్. సరే, ఇంకా అలాగే మన కళా తపస్వి విశ్వనాథ్ గారు కూడా చిత్రీకరించిన సాగర సంగమ చిత్రంలో నాద వినోదం నాట్య విలాసం అనే పాటకు నృత్యకర్త ఎవరంటే మన మాస్టర్ gopikrishna మాస్టరేనండి. అలాగే నాట్యమయూరి హీరోయిన్ సుధాచంద్రన్ గారికి నాట్య శిక్షణ నేర్పి అమోఘంగా తీర్చిదిద్ది ఆ చిత్ర విజయానికి ప్రధాన కారకుడయ్యారు మన మాస్టర్ gopikrishna మాస్టర్ గారే. అలాగే వెంకటేష్ గారి సినిమా, మన కళాతపస్వి నిర్మించినటువంటి సినిమా స్వర్ణకమలం. ఈ స్వర్ణకమలం సినిమాలో గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళే పాటకు నిజమైన అమరత్వం కల్పించారండి gopikrishna మాస్టారు. అంత అద్భుతంగా పాటను పండించారు. పాడిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అద్భుతంగా పాడారు. ఇంకా gopikrishna మాస్టారు ఆ నృత్యాన్ని అద్భుతంగా చూపించారండి. సరే, ఇంకా అతి ముఖ్యమైనంటే 1964లో ఉత్తరాదిన హిందీ సినిమా ఒకటి వచ్చిందండి, పూలోన్ కీ సేజ్. ఇది అద్భుతమైన సినిమా అండి. ఆ సినిమాలో ఆభీజా రసియా అనే ఒక పాటలో వైజయంతిమాల గారు రాధ పాత్రధారిగా, పక్కన కృష్ణ పాత్రధారిని వేయించాలి. ఎవరిని వేయించాలి అంటే మన gopikrishna మాస్టారే నృత్యాన్ని అక్కడ చేశారండి, ఇంకెవరి వల్ల కాదనుకుని. దాదాపు gopikrishna మాస్టారు ఈ సినిమాలో కూడా అద్భుతమైన నృత్యాన్ని చేశారండి. నిజానికి చెప్పాలంటే ఈ నృత్యము మనం చూస్తే తెలుస్తుందండి. అక్కడ కృష్ణ పాత్రధారిగా gopikrishna మాస్టారు అద్భుతమైన నృత్యం చేశారు. దాదాపు 6 నిమిషాల 43 సెకండ్లు బహుశా ఉండొచ్చు. అది ఎవరు చూసినా మాస్టారు gopikrishna మాస్టార్ని మెచ్చుకోకుండా ఉండరండి. అద్భుతంగా నటించారండి. ఆ డ్యాన్స్, ఆ నృత్యం అనేది మాస్టారు అసలు నభూతో నభవిష్యతి, అంత అద్భుతమైందనమాట. అందుకనే ఆ కృష్ణ పాత్రలో మాస్టర్ గారు gopikrishna గారే నటించి చూపించారు. నిజంగా మనం మాట్లాడుకోవాలంటే మన యాక్టర్స్ని చూస్తాం, కానీ వారిని నిర్దేశించిన వారిని మనం గుర్తుపెట్టుకోమండి. అదే మన దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇదే. యాక్టర్స్ని చూసి చాలా గొప్ప అనుకుంటాం, కానీ ఆ యాక్టర్ని అలా నటింపచేసినటువంటి వ్యక్తులు ఎంత గొప్పవాళ్ళైతే ఆ యాక్టర్ అలా నటించగలుగుతాడు. వాళ్ళు ఎలా చేసి చూపిస్తున్నారు? ఈ డ్యాన్స్ వేస్తున్నారంటే యాక్టర్ని గొప్పగా అనుకుంటున్నాం. ఆ యాక్టర్ వెనకాల ఆ డ్యాన్స్ కోసం పరితపించి ఎంత కష్ట నష్టాలు పడుతూ నిద్రాహారాలు మాని ఎంత ప్రయత్నం చేస్తే ఆ యాక్టర్ వేయగలుగుతున్నాడు. ఆ డ్యాన్సు ఎలా చేయాలి ఏంటనేది ఆ మాస్టారు ఎంతో పరితపిస్తే కానీ అది పండదు అక్కడ. అలాగా మన మాస్టర్ gopikrishna గారు అద్భుతంగా పండించారండి ఆ సినిమాలో మాత్రం. అది అందరూ చూస్తా తీరాల్సిందే. 6 నిమిషాల 43 సెకండ్లు ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఈ మహానుభావుడు gopikrishna మాస్టారు 1994 ఫిబ్రవరి 18వ తేదీన ముంబైలో తన స్వగృహంలో గుండెపోటుతో మరణించారండి. స్వతహాగా కొద్దిగా ఆయనకి ఆస్తమా పాలు ఎక్కువ అండి, ఆస్తమా ఎక్కువ వస్తూ ఉండేది ఆయనకి. అయితే ఈయన 1994 ఫిబ్రవరి 18న ఈ లోకాన్ని విడిచి ఆయన వెళ్ళిపోయారు, గుండెపోటుతో మరణించి వెళ్ళిపోయారు. gopikrishna గారి 800 చిత్రాలకు పైగా నాట్య ప్రయోక్తగా ఘనకీర్తిని ఆర్జించిన gopikrishna గారు నిజంగా సినిమా బాటలో అడుగు పెట్టకపోతే భారతీయ కళ అందున kathak నృత్యాన్ని ఎంత సమున్నతమైన శిఖరాలు అధిరోహించేవాడో నాకు అనిపిస్తుందండి. ఆయన సినిమా ఫీల్డ్కి అడుగు పెట్టకుండా కేవలం kathak మీద ఉండుంటే అసలు kathak అనేది ఈనాడు ఎలా ఉండేదంటే అలా ఉండేది. ఏది ఏమైనా kathak నృత్యానికి సినిమా రంగంలో జీవం పూసిన వ్యక్తి ఎవరయ్యా అంటే వేళ్ల మీద లెక్క పెట్టచ్చండి. ఆ వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళలో మన gopikrishna మాస్టారు ఒకళ్ళండి. అందరి మనసుల్లోనూ సుస్థిరమైన స్థానాన్ని నృత్య రీతుల్లో, kathak నృత్య రీతుల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించాడండి అందరి మనసుల్లో కూడా. ఆ నాట్యం వెయ్యాలంటే gopikrishna మాస్టారే ఉండాలని అలా ఆయన్ని పిలిపించుకునేవారు. అంత ఖచ్చితంగా మనసుల్లో ముద్ర పడిపోయింది ఆయన మీద. సరే, ఈయన టీవీ సీరియల్ మహాభారత్లో కూడా ఒక పాత్ర వేశారండి ఆయన. ఏది ఏమైనా అటువంటి kathak నృత్యాన్ని, నృత్య రీతులను గొప్పగా పండిస్తూ ప్రజల మనసుల్లో గొప్ప స్థానం పొందిన మాస్టారు gopikrishna గారు జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి ఖచ్చితంగా నివాళులు అర్పించాలండి. సంప్రదాయ నృత్య రీతులను బ్రతికించడానికి ఆయన వంతు ఆయన ప్రయత్నించారు. ఆ రోజుల్లో మనకి నృత్యము రాకపోయినా సంప్రదాయ నృత్య రీతులను బతికించడానికి మన వంతు మనం ఇలాంటి మహానుభావుల చరిత్రను భావితరాల వారికి చెప్పడం వలన వారు నృత్యంపై ఇంట్రెస్ట్ ఫీల్ అయ్యి ఖచ్చితంగా ఈ నృత్య రీతుల్ని బతికించడానికి అవకాశం అనేది ఉంటుందండి. చిన్నపిల్లల మనస్సుల్లో మనకి తీసుకెళ్ళినట్లయితే ఈ kathak నృత్యము మళ్ళీ బ్రతికి ఆ పూర్వకాలం ఎంత అభివృద్ధి పొందిందో అంతకన్నా ఎక్కువ రీతుల్లో ఈ kathak నృత్యము రాబోయే రోజుల్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంప్రదాయ నృత్య రీతులను బ్రతికించడానికి మనవంతు మనం ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.